ఒకటవ అధ్యాయంలో నాల్గవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జునః సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. పదార్థం: అత్ర ఇదిగో, శూర వీరులు, మహేశ్వాస బలవంతుడు, భీమార్జున భీముడు మరియు అర్జునుడు, సమాహ సమానం, యుధి యుద్ధంలో, యుయుధానః యుయుధానః, విరాటః విరాటరాజు, చ మరియు, ద్రుపదః ద్రుపదపుత్రుడు ధృష్టద్యుమ్నుడు, చ మరియు, మహారథః గొప్ప యోధులు. భావం: ఈ యుద్ధంలో ఇక్కడ భీముడు మరియు అర్జునుడు వంటి పరాక్రమంతో సమానమైన వీరులు ఉన్నారు మరియు యుయుధానుడు, విరాటుడు, ద్రుపదపుత్రుడు ధృష్టద్యుమ్నుడు వంటి గొప్ప యోధులు ఉన్నారు. భగవద్గీతలోని ప్రతి శ్లోకము మన నిత్య జీవితానికి, పర్సనల్, ప్రొఫెషనల్ అండ్ ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ ఎలా చేయగలదనే విషయాల వివరాలని డిస్క్రిప్షన్లో తెలియజేస్తున్నాను, గమనించండి. అదేవిధంగా కోరా లాంటి మరొక ఛానల్స్లో కూడా వివరణాత్మకంగా ఇవ్వడం జరిగింది, గమనించగలరు.
I am Missus LathaRaju. I want to see happy, healthy, wealthy, successful families.